నీ శాంతినే నాకిచ్చావయా, వానవలే కురిసెను నీ ఉపదేశం, మంచువలే ఆవరించు నీ వాక్యం, తెల్లగా కడిగెను నా పాపమును, పాలవలే మలచెను ఈ పాపి బ్రతుకును, తెల్లగా కడిగెను నా పాపమును, పాలవలే మలచెను ఈ పాపి బ్రతుకును. బైబిల్ నుండి యాకోబు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని ఈరోజు మన వాక్య ధ్యానముకు మూలాంశంగా తీసుకుందాం. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము. నాలుక అగ్నియే, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. బైబిల్లో మన శరీరములో ఉంచబడిన అవయవాలలో నాలుక గురించి ఒక మాట భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఈ నాలుక మన దేహములో తలభాగములో ఉన్న ఈ నాలుక మన సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేస్తుందంట, అపవిత్రత కలగజేస్తుంది, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెడుతుందంట. ప్రకృతి చక్రమునకు అంటే సర్వలోకాన్ని నాశనము చేసేస్తుంది. ఏంటది? మన నాలుక.
నాలుక అగ్ని అంటే కాల్చివేస్తుంది నాలుక. దేన్ని కాల్చివేస్తుంది? ప్రకృతినే కాల్చివేస్తుంది. కుటుంబాలను కాల్చివేస్తుంది నాలుక. దేశ దేశాలనే కాల్చివేస్తుంది నాలుక. ఈ నాలుక నరకము చేత చిచ్చు పెట్టబడును. ఈ నాలుకను దేవుడు ఎక్కడ వేస్తాడంట? పాతాళ లోకమందలి అగ్నిగుండములో వేసి దాన్ని కాల్చుతాడంట. ఎవరి నాలుకలు కాలుతాయి అగ్నిగుండంలో? ఎవరి నాలుకలు కాల్చబడతాయి? ఎవరి నాలుకలు చిచ్చు పెట్టబడతాయి అగ్నిగుండములో? ఎవరి నాలుకలు దహించబడతాయి నరకాగ్నిలో? బైబిల్లో గమనిస్తే నరకములో చిచ్చు పెట్టబడుతున్న ఒక నాలుక కనబడుతుంది మనకి. లూకా సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని చూడండి. లూకా సువార్త 16:24. తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఇక్కడ ఒక వ్యక్తి యొక్క నాలుక చిచ్చు పెట్టబడుతుంది, దహించి వేయబడుతుంది. ఎక్కడ? నరకాగ్నిలో. ఆ ధనవంతుని నాలుక కాల్చబడిపోతుంది అగ్నిగుండంలో. ఎంతలా దహించబడుతుందంటే ఎక్కడో పాతాళానికి పరదేశికి మధ్యలో మహా గొప్ప అగాధము ఉంచబడి ఉండగా, ఆ పాతాళానికి పరదేశికి మధ్యలో ఉన్న ఆ అగాధము దాటి చూస్తూ ఉంటే అక్కడ అబ్రహాము కనబడుతూ ఉన్నాడు. ఈ ధనవంతునికి పాతాళములో అగ్ని చేత కాల్చబడుతున్న ధనవంతునికి అగ్ని చేత అతని నాలుక కాల్చబడుతూ ఉంటే కాల్చబడుతున్న నాలుకతో పిలుస్తున్నాడు, అబ్రహామా, నా నాలుక నరకము చేత చిచ్చు పెట్టబడుతూ ఉంది.